రైట్, డీటెయిల్స్ చూద్దాం. ఢిల్లీ పేలుళ్లకు ఉగ్రదాడే కారణమని దర్యాప్తు అధికారులు ఒక నిర్ధారణకు వచ్చారు. రెడ్ ఫోర్ట్ వద్ద పేలుళ్లకు ఉపయోగించిన కారులో జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందినటువంటి డాక్టర్ ఉమర్ మహమ్మద్ ఉన్నట్లు కూడా గుర్తించారు. అతని సోదరుడు అమీర్ ఉగ్రదాడిలో ఉపయోగించినటువంటి కారును కొనుగోలు చేసినట్లు కూడా చెప్తున్నారు. మరి కాసేపట్లో అమిత్ షా నేతృత్వంలో హై లెవెల్ మీటింగ్ కూడా జరగనుంది. ఈ సమావేశానికి ఎన్ఐఏ చీఫ్, ఐబీ చీఫ్తో పాటు ఇతర దర్యాప్తు సంస్థల అధిపతులు కూడా హాజరు కానున్నారు. రైట్, ఇక దీనిపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా Prime9 editor రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి, దీనికి సంబంధించి కూడా ఉగ్రదాడితో లింకులు ఉన్నాయి అన్న విషయం కూడా బయటకు వస్తుంది, ఒక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. దీని నేపథ్యంలో కూడా అమిత్ షా ఒక కీలక భేటీ కూడా నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఆ డీటెయిల్స్ కి సంబంధించి రాజు, ఏంటి అప్డేట్స్ ఏంటి?
రైట్ చందు, మొత్తానికి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఏదైతే ఢిల్లీలో జరిగినటువంటి దాడి ఉగ్రదాడి అని చెప్పేసి దాదాపు కన్ఫామ్ అయిపోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అలాగే సాక్ష్యాలను కూడా దర్యాప్తు సంస్థలు సేకరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఈ కేసుకు సంబంధించి ఏదైతే ఈ పేలుళ్లకు సంబంధించి మొత్తం కూడా దీనంతా కూడా నడిపించినటువంటి వ్యక్తి డాక్టర్ ఉమర్ అహ్మద్గా గుర్తించారు. ఎవరైతే ఈ కారుని డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ కారుకి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి డాక్టర్ ఉమర్ అహ్మద్. ఇప్పుడు మన స్క్రీన్ కింద అంటే నా కింద ఉన్నటువంటి ఆ రెండు ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు ఫొటోస్లో ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ ఉమర్ అహ్మద్. పక్కన కారు కొనుగోలు చేస్తున్నటువంటి వ్యక్తి అంటే రెడ్ మన సర్కిల్ చేసినటువంటి పర్సన్ మనం చూపిస్తున్నాం. అతను వచ్చేసి ఈ ఉమర్ అహ్మద్కి సంబంధించినటువంటి సోదరుడు. అతను అమీర్గా గుర్తించారు. ఇతను వచ్చేసి ఏదైతే royal travels royal car zone నుంచి ఇప్పుడు అక్కడ మనం చూస్తున్నటువంటి HR 26E ఏదైతే ఉందో 7674 ఆ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ని ఆయన కొనుగోలు చేశాడు. అదే వెహికల్ ఇప్పుడు ఈ ఉగ్రదాడిలో వాడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అయితే పేలుళ్లకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఈ ఇప్పుడు మనం చెప్తూ ఉన్నటువంటి అంటే నా ఫ్రేమ్ కింద కనిపిస్తున్నటువంటి ఆ ఇద్దరు ఫొటోస్ ఉన్న ఒకతను స్పెట్స్ పెట్టుకున్నాడు, పక్కన అతనున్నాడు. సో వాళ్ళిద్దరు కూడా ఒకరే. వాళ్ళిద్దరు ఆయన వచ్చేసి డాక్టర్ ఉమర్ అహ్మద్. సో ఈ ఉమర్ అహ్మద్ ఏం చేశారంటే నిన్న కొంతమందిని జైషే అహ్మద్కి సంబంధించినటువంటి అనుమానిత ఉగ్రవాదులు డాక్టర్ ముజామిల్ అలాగే డాక్టర్ ఆదిల్ వీళ్ళిద్దరినితో పాటు డాక్టర్ ఉమర్ అహ్మద్ను కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళారు. పోలీసులు వెళ్ళినటువంటి సందర్భంలో వాళ్ళిద్దరు మాత్రం పట్టుబడ్డారు. ఈ డాక్టర్ ఉమర్ అహ్మద్ మాత్రం అక్కడి నుంచి తప్పించుకున్నటువంటి పరిస్థితి. తప్పించుకున్న తర్వాత అతను ఇప్పుడు ఈ సూసైడ్ బాంబుగా మారి ఈ ఘటనకి కారణమయ్యాడు అనేసి ప్రాథమికంగా నిర్ధారించారు. ఇంకా అది అధికారికంగా బయటికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎక్కడైతే ఈ ఘటన జరిగిందో ఘటన జరిగినటువంటి ఆ ప్రాంతంలో ఇప్పటికే ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అంతేకాకుండా విచారణ సంస్థలన్నీ కూడా విచారణ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ విచారణలో ముఖ్యంగా పేలుళ్లకు గల కారణాలు ఏంటి అనేది వాళ్ళు చూస్తే అమ్మోనియా నైట్రేటు అలాగే ఫ్యూయల్ ఆయిల్తో పాటు భారీగా బ్లాస్టింగ్కి వాడేటటువంటి డిటోనేటర్స్ని ఎక్కువగా వాడినట్టు కూడా గుర్తించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ కేసు ఉగ్రదాడి వల్లే జరిగింది ఈ ఘటన అని చెప్పేసి దాదాపుగా కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా నిన్న అరెస్ట్ అయినటువంటి ముజామిల్, డాక్టర్ ముజామిల్ కావచ్చు, డాక్టర్ ఆదిల్ కావచ్చు, వీళ్ళ సహచరుడుగానే ఇప్పుడు ఇతను ఎవరైతే సూసైడ్ బాంబర్గా మారి చేశాడో అతను వాళ్ళ సహచరుడుగా కూడా గుర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరో పక్క ఏంటంటే ఇతను అంటే ఉమర్ అహ్మద్ అనే కంటే ఉమర్ నబీ అని కూడా అతను పిలుస్తారు, అంటే అలియాస్ ఉమర్ నబీ అనేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొక పక్క ఏంటంటే ఎక్కడైతే ఇది జరిగిందో, ఏదైతే ఈ ఘటన జరిగిందో, ఘటన జరిగినటువంటి ప్రాంతంలో ఆ మృతదేహానికి సంబంధించి DNA test ద్వారా అతను ఎవరు అనేటటువంటి తేల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో ఉమర్ చనిపోయాడా లేదా అనేటటువంటి కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే ఈ ఉమర్ ఇంటికి వెళ్ళినటువంటి పోలీసులు అక్కడ ఒక ల్యాప్టాప్తో పాటు కొన్ని మొబైల్స్ను కూడా సీజ్ చేసినట్టు ఇప్పుడే మనకు సమాచారం కూడా అందుతూ ఉంది. పోలీసులు ఈ గాడ్జెట్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి వాటిని ఇన్వెస్టిగేషన్కి తీసుకెళ్ళినట్టు కూడా సమాచారం ఉంటుంది. దీంతో పాటు మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి ఒక ముగ్గురు అనుమానితులను ప్రస్తుతానికి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరితో పాటు ఎవరైతే వీళ్ళ అనుచరులైన అంటే వీళ్ళ సహచరులైనటువంటి అంటే ఇందాక నేను చెప్పినటువంటి డాక్టర్ ఉమర్ అహ్మద్ ఎవరైతే ఉన్నారో ఈయన సహచరులుగా నిన్న ఇద్దరు పట్టుబడ్డారు. ఫరీదాబాద్లో భారీ ఎత్తున ఈ ఉగ్ర పేలులకు సంబంధించినటువంటి ఏదైతే పేలుడు పదార్థాలతోటి దొరికినటువంటి ముజామిల్ అలాగే డాక్టర్ ఆదిల్ వీళ్ళిద్దరిని కూడా ప్రస్తుతానికి పోలీసులు ఈ కోణంలో విచారిస్తున్నారు. డాక్టర్ ఉమర్ అహ్మద్కి సంబంధించినటువంటి వివరాల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఆ పుల్వామాకు సంబంధించినటువంటి వ్యక్తిగా గుర్తించారు. సో ఈ కారు కొనుగోలు చేసినటువంటి వ్యక్తి కూడా పుల్వామా, అంటే ఈ కారు కొనుగోలు చేసినటువంటి వ్యక్తి పేరు అమీర్. ఈ అమీరే ఇతని సోదరుడు అమీర్. అమీర్ కారు కొనుగోలు చేస్తే ఆ కారుని ఇతను ఉగ్రదాడికి కూడా వాడినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీంతో పాటు ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే మొత్తం కూడా అంటే గడిచిన 3-4 రోజులుగా అరెస్ట్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళని కానీ మనం కానీ చూస్తే అందరూ కూడా డాక్టర్సే ఈరోజు ఉగ్రదాడులకు పాల్పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపు నలుగురు ఉగ్రవాదులు ఇందులో ప్రమేయం ఉన్నట్టు కూడా గుర్తిస్తుంది. ఎందుకంటే నిన్న ఇద్దరిని అరెస్ట్ చేశారు, హైదరాబాద్లో ఒక అతను డాక్టర్ని అరెస్ట్ చేశారు, అంటే మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఒక ఉగ్రవాదేమో ప్రస్తుతానికి డాక్టర్ అయినటువంటి ఇతనేమో ఈ కారు బాంబుకి సంబంధించినటువంటి వ్యవహారంలో చనిపోయాడని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాని మీద అధికారికంగా ప్రకటన కూడా రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి దర్యాప్తు బృందాలన్నీ కూడా చాలా క్షుణ్ణంగా అంటే దాదాపు 100 నుంచి 300 వరకు కూడా సీసీ ఫుటేజ్ ని సెర్చ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నిన్న కారుకు సంబంధించినటువంటి కదలికలకు సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించారు. అందులో మనం చూస్తే నిన్న ఉదయం 8:13 ఈ కారు ఢిల్లీలోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఏదైతే బదార్పూర్ టోల్ బూత్ దగ్గర ఈ కారుకు సంబంధించినటువంటి ఫొటోస్ కూడా క్యాప్చర్ అయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత 8:20 ఇది ఒక ఓక్లా ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక పెట్రోల్ పంపు దగ్గర ఈ కారు స్పాటెడ్ గా గుర్తించినటువంటి సిచ్యువేషన్. ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం 3:19 ఈ కారు ఏదైతే రెడ్ ఫోర్ట్ లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అయినట్టు అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. అలాగే 6 గంటల టైంలో కారుకు సంబంధించి మొత్తం కూడా అంటే రెడ్ ఫోర్ట్కి సంబంధించి టైమింగ్ వెరిఫికేషన్లో అది చూశారు. దాదాపు ఒక 6 గంటల టైంలో ఇది వచ్చేసి ఎగ్జిటెడ్, అంటే కారు అక్కడ ఉన్నటువంటి ఏదైతే పార్కింగ్ నుంచి ఎగ్జిట్ అయినట్టు కూడా గుర్తించినటువంటి పరిస్థితి. సో దీంతో పాటు కొన్ని ప్రాంతాల్లో అంటే ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అంటే ఆ దారియాగంజ్ కావచ్చు, అలాగే ఆ కాశ్మీర్ గేట్ కావచ్చు, అలాగే ఇదేది సునేరి ఆ మస్జిద్ దగ్గరగా ఈ కారుకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆ ఫొటోస్ అన్ని కూడా లభించినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి మొత్తం కూడా దీని వెనక ఉగ్రవాదులు ఏ స్థాయిలో దీనికి పాల్పడ్డారు అనేది చాలా స్పష్టంగా కూడా తెలుస్తుంది. మరోపక్క దర్యాప్తును కూడా ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో చాలా మంది అనుమానితులు కూడా అదుపులోకి తీసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఈ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు డాక్టర్స్ ని గుర్తించారో, ఈ నలుగురు డాక్టర్స్ ని ముందుగా గుర్తించి అరెస్ట్ చేయకుండా కానీ ఉంటే ఖచ్చితంగా దేశంలో భారీ ఎత్తున పేలుళ్లకు సంబంధించినటువంటి అవకాశాలు కూడా ఉండేవి. కానీ ఇప్పుడు సరైనటువంటి చర్యలు తీసుకోవడం కారణంగా ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి తెలుసుకోవచ్చు. మరోపక్క దర్యాప్తు సంస్థలు కూడా చాలా వేగంగా స్పందిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మరోపక్క మరి కాసేపట్లో ఈ ఘటనకి సంబంధించి ఏదైతే అమిత్ షా ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ మీటింగ్ జరగబోతుంది. హై లెవెల్ మీటింగ్లో ఎన్ఐఏ చీఫ్తో పాటు ఐబీ చీఫ్, అలాగే ఇతర ముఖ్య ఉన్నతాధికారులు, అంటే ఇందాక నేను చెప్పినటువంటి ఏదైతే ఈ ఢిల్లీకి సంబంధించి పోలీస్ కమిషనర్ వీళ్ళంతా కూడా అటెండ్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతర్గత భద్రతకు సంబంధించిన వ్యవహారం, అలాగే ఈ ఉగ్రదాడికి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో దీని మీద పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు విచారణ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో స్క్రీన్ మీద మనం చూస్తున్నాం, ఇందాక చూపించినటువంటి ఆ రెండు ఫొటోస్ ఏవైతున్నాయో ఆ రెండు ఫొటోస్ కూడా వాళ్ళిద్దరు కూడా డాక్టర్స్. ఇప్పుడు ఇతనికి సంబంధించిన సహచరులు ఆ ఇద్దరు, ఇందాక నేను చెప్పినటువంటి ఆ ఇద్దరు ఎవరు అంటే డాక్టర్ ముజామిల్, అలాగే డాక్టర్ ఆదిల్. సో కింద మళ్ళీ మనకు కనిపిస్తున్నటువంటి ఆ మూడు ఫోటోలు కూడా హైదరాబాద్లో పట్టుబడిన వాళ్ళు, వాళ్ళు కూడా ఒక డాక్టర్ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ స్థాయిలో స్లీపర్ సెల్స్ ని భారతదేశంలోకి పంపించేసి ఎవరికి అనుమానం రాకుండా ఉన్నత విద్య చదివినటువంటి వాళ్ళతోటి ఉగ్ర కుట్రలకు పాల్పడే దిశగా జైషే మహమ్మద్ భారీ కుట్రకు తెరలేపినటువంటి పరిస్థితి. ఏమాత్రం కూడా అనుమానం రాకుండా బాగా ఉన్నత విద్య చదివి అది కూడా డాక్టర్స్గా ఉన్నట్టు వాళ్ళని ఎంపిక చేసుకుని మరి దేశంలో అల్లకల్లోలం సృష్టించేందుకు ప్రయత్నాలు చేసింది. వాటిని దాదాపుగా కూడా గుజరాత్కి సంబంధించినటువంటి యాంటీ టెర్రరిజం స్క్వాడ్కి సంబంధించినటువంటి పోలీసులు కావచ్చు, అలాగే ఇతర ఎన్ఐఏ ఇతర దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా భగ్నం చేయడంతో దాదాపుగా కొంత మంచి జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇంకా ఏమైనా సరే ప్లాన్స్ ఉన్నాయా, ఈ కుట్రలు ఇంకా ఎక్కడైనా అమలు చేసేటటువంటి పరిస్థితి ఉందా అనేటటువంటి కోణంలో ఎన్ఐఏ ఇప్పటికే ఆ ముజామిల్, డాక్టర్ ముజామిల్ కావచ్చు, అలాగే ఆదిల్ ఇద్దరిని కూడా తీవ్ర స్థాయిలో విచారిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చందు.
రాజు, అదేవిధంగా ఏదైతే సీసీటీవీ యొక్క ఫుటేజ్ ప్రస్తుతం కీలకంగా మారినట్టు తెలుస్తోంది. అదేవిధంగా పుల్వామా అటాక్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులతో లింకప్స్ ఉన్నాయన్నట్టుగా కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో మీరన్నట్టు స్లీపర్ సెల్స్గా డాక్టర్స్ ఉన్నటువంటి పరిస్థితి, సో దేశవ్యాప్తంగా కూడా ఇంకా ఏమన్నా సెర్చ్ కొనసాగే అవకాశం కనిపిస్తుందా దీనికి సంబంధించి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక చిన్న విషయం కాదు. ఎందుకంటే మొత్తం కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే భారీ కుట్ర ఇది. ఎందుకంటే ఉగ్రవాదులు వాస్తవంగా అయితే ఉగ్రవాదులను తీసుకొని శిక్షణ ఇచ్చి వాళ్ళని అక్రమంగా దేశంలోకి పంపించి దేశంలో ఉగ్రదాడులకు పాల్పడడం అనేది పాత పద్ధతి. కానీ ఇప్పుడు ఏం చేశారంటే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకొని అది కూడా ఉన్నత విద్యను చదివినటువంటి వాళ్ళని ఈ విప్లవం వైపు, అంటే విప్లవం మీన్స్ జిహాదీ వైపు లాక్కెళ్ళి వాళ్ళ చేత దేశంలో కుట్రలు చేయాలని చెప్పేసి భావించడం. సో వీళ్ళంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు. డాక్టర్ చదివాడు అంటే వాళ్ళ మేధస్సు చాలా గొప్పగా ఉంటుంది. మరి అలాంటి మేధస్సు దేశంకి భద్రతకి అలాగే దేశానికి మేలు చేసేందుకు అవసరమైనటువంటి దానికి వినియోగించకుండా దేశంలో అల్లకల్లోలం సృష్టించేందుకు వినియోగిస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళందరినీ కూడా నిజంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా వీళ్ళని పూర్తిగా విచారించి ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు అదే పెద్ద సమస్యగా అవుతుంది. ఎందుకంటే ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. కేవలం దర్యాప్తు సంస్థలో, నిఘా సంస్థలో కాదు, ప్రజలు కూడా చాలా జాగరూకతగా ఉండాలి. మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అంశాల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సరే అనుమానం జరిగితే వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వాలి. అంతేకాకుండా ఇది అందరి బాధ్యతగా కూడా అందరూ కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ దిశగా సమాజం కూడా మేల్కోవాల్సినటువంటి సిచ్యువేషన్. సో ఏదైనప్పటికీ కూడా దేశంలో స్లీపర్ సెల్స్ రూపంలో ఇలాంటి వ్యక్తులను ఎంపిక చేసుకొని వీళ్ళ ద్వారా దాడులకు కుట్రపడినటువంటి సిచ్యువేషన్ నిన్నే మనం చెప్పడం జరిగింది. Prime9 News ముందుగానే ఆ ఘటనకు సంబంధించి కారణాలు కూడా మనం చెప్పడం జరిగింది. సూసైడ్ బాంబర్ వల్ల జరిగి ఉంటుంది అని చెప్పేసి కూడా. ఎందుకంటే దీనికి సంబంధించి గతంలో మనం చూసాం, నాకు తెలిసి కోయంబత్తూరులో అనుకుంటారు 2022-23 ప్రాంతంలో ఇలాగే ఒక కారు, కదులుతున్నటువంటి కారు ఒక టెంపుల్ ముందు పేలి ఒక ఇద్దరు చనిపోయారు. తొలుత అది గ్యాస్ సిలిండర్ పేలింది అనుకున్నారు, కానీ అందులో వెతికితే కొన్ని పేలుడు పదార్థాలు లభించాయి. చనిపోయినటువంటి వ్యక్తి ఇంట్లోకి వెళ్ళి వెతికితే పేలుడు పదార్థాలు భారీగా కూడా దొరికినటువంటి పరిస్థితి. సో గతంలో ఎలా ఉండేది అంటే పేలుళ్లకు సంబంధించి అక్కడ బాంబులు పెట్టేసేయడం, అక్కడ వెహికల్స్ ఆపి వెహికల్స్లో పెట్టేసి వచ్చేసేయడం, రిమోట్ తోటి ఆపరేట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాకుండా అనుమానం రాకుండా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఎక్కడ అనుమానం రాకుండా ఇప్పుడు ఆత్మాహుతి దాడులకు పాల్పడుతున్నారేమో అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదైనప్పుడు కూడా ప్రస్తుతం ఈ కేసుని సవాలుగా స్వీకరించినటువంటి దర్యాప్తు సంస్థలన్నీ కూడా చాలా వేగంగా దీని మీద దర్యాప్తుని కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Chandu.
Right Raju, thank you for the updates.